కుప్పంలో ప్రసిద్ధిగాంచిన తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించిన పాతపేటలో పెద్దబావి వద్ద ఉన్న భూమిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రి రోడ్డు కొరకు భూమిని చదును చేయడం జరిగింది. ఇక విషయం తెలుసుకున్న ఆలయ చైర్మన్ మంజునాథ్, కమిటీ సభ్యులు, పూజారుల బృందం మరియు కుప్పం హిందూ ధర్మం పరిరక్షణ సభ్యులు స్థలం వద్ద చేరుకోవడం జరిగింది. అనంతరం జేసీబీ ద్వారా రోడ్డు కొరకు చదును చేసిన దేవస్థానం భూమికి అడ్డుగా మట్టిని వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మంజునాథ్ మాట్లాడుతూ, ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించిన భూమిని ఎవరైనా చదును చేయడం కానీ చేయించడం కానీ జరిగితే ఊరుకోమని, వారిపై కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరిస్తున్నారు.
వాళ్ళు కాకపోతే అది కొట్టి, ట్యాంకర్తో కొట్టి రోడ్ చేయించింది కదా మీకు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ గుడి జాగా ఎత్తుకొని అవుతుంది. మూసేపో, వద్దు, మొత్తం మూసే. వాళ్ళు ఎట్లా అట్లా పోకుండా వాళ్ళు. వద్దు, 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 మొత్తం మూసేయండి. మూసే కాదు, అది మొత్తం ఇచ్చాము మొత్తం. నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను. మొత్తం నీట్ అంతా పని అయిపోతుంది. ముందు ఫ్రెష్ పెట్టి పెట్టేస్తాం. నేను చెప్పేది, వాళ్ళు కారు
కొంచెం పిల్లాడి అమ్మ.
దానికి సంబంధించి ఏ లేదు, ఏ లేదు. ఒక గుడి జాగా లేదు.
ఆయన రాలే.
యాభై యాభై.
వేరే ఏ గుడికి సంబంధం లేదు ఇది.
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయం సంబంధించిన పెద్దబావి పక్కన ఉన్న భూమి కూడా దేవాలయం సంబంధించింది. అది కొంతమంది రోడ్డు వేయాలనేసి ఉద్దేశంతో కొంతమంది రోడ్డుకి రెడీ చేసినారు. కానీ మేమంతా కమిటీ మెంబర్స్, ఊరి ప్రజలు అంతా కలిపి ఈ కార్యక్రమం నిలపడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఇంచు కూడా దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఎప్పటికీ దేవాలయం సంబంధించింది. ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ స్థలము ఈ శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరన్నా వేరే ఉద్దేశంతో ఉంటే విరమించుకోవాలని నేను కోరుతున్నాను. కావాల్సిన మళ్ళీ రోడ్డు వేయాలా, మాకు దారి కావాలనేసి ఏమన్నా మళ్ళీ కావాల్సిన వచ్చినారంటే మేము దానికి తగినట్లు చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది అని మేము తెలియజేస్తున్నాము.
నేను చెప్తాను.